సాలించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించినాడు. నేను చదువు సాలించి ఏం చేశాను?
చాలించి ఏం చేశారు?
తమ వాళ్ళలో ప్రవేశించాను.
అబ్బా,
అందువలన సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మర్చిపోవరకు వచ్చినాము. సంస్థ కింద వ్యాపార వ్యాపార మంత్రి వాసుదేవమూర్తి గారు అతను అవశ్యం చేశారట. ఈ మధ్య ఆదర జప్తికి ఎచ్చిండనా బదులుకొని వారిని గేవరించుకుని కూర్చుని ఉండదునేమి.
ఏం చేశారు?
అతను అతను మంచివాడు, చాలా మంచివాడు.
అబ్బా,
నేనేపటికి అది ఇయ్యడు. ఇంటికి తీసుకుపోయి భోజనం చేయ వరకు విడిచినవాడు కాదు. తన మంచి అతనే చెప్పినాడు. నా కష్టసుఖమని అడిగినాడు. బదులు మాట ఎంత తలపెట్టు భావ్యం కాదు కదా మిత్రమా. మరలా రేపు వచ్చిన చక్కగా ఇటు వచ్చినాను. ఏమిటి ఆలోచిస్తున్నావు?
ఏమండి, నాదొక చిన్న కోరిక.
చిన్న కోరిక, పెద్ద కోరికే కోరుకో.
మనసు పరిమళించని, తనువు పరవశించని, నవ వసంత రాగముతో నీవు నటన చేయవటే. మనసు పరిమళించని, తనువు పరవశించని, నవ వసంత రాగముతో నీవు చంత నిలువగనే. మనసు పరిమళించని, తనువు పరవశించని, నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, ఆ నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, గలగలమని తలయ గలగలమని పాడగా, మనసు పరిమళించని, తనువు పరవశించని, నవ వసంత రాగముతో నీవు చంత నిలువగనే. మనసు పరిమళించని, తనువు పరవశించని. ఏమండి, ఎట్లయినను అతన్ని మన ఇంటికి ఒక్కసారి భోజనానికి తేవచ్చుగా.
అదిట్లు
ఏమిటండి అట్ట తెల్లబోయారు? నా నీతికి భంగము రాని మాత్రం నమ్ముడు.
ఆ సందేహం నాకు ఎన్నడూ లేదు.
మరి
అతను ఇతడుకు రప్పించుకు అలవయ్యేది కార్యం మాత్రం కాదు.
ఏం ఎందుచేత?
మహాపండితుడు, మహాపరమాష్టికుడు, బహునీతివంతుడు, పరస్త్రీ పరాన్ముఖుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్రుని కంటేనా, ఇప్ప నారాయణ కంటేనా, ఋషిశృంగిని కంటేనా? చూడండి, బదులు చెప్పడంతో పని లేదు. నేను చెప్పినట్టు చేదురని అతని ఇక్కడికి రప్పించు భారము మీది, ఆకర్షించు భారము నాది. ఆ పైన అతనుకున్న నలభై లక్షల్లో సగం మీది, సగము నాది.
వెర్రిదానా, మొత్తం నీదే.
మొత్తం నీదే, నా అభ్యంతరం ఏమీ లేదు. నీవు ఆ గంగలో కొన్న కలుపు
అమ్మో, మీరు గంగలో దూకితే నేను అన్యాయం పోతా.
రావే ప్రేయసి
ఆ
రసరమ్యమైనది రాత్రి,
ఆ
రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, రాత్రకేలిలో తేలియాడరానన్నది రాత్రి, ఈ పున్నమి రాత్రి, ఈ వెన్నెల రాత్రి, ఈ పున్నమి రాత్రి, ఈ వెన్నెల రాత్రి. చల్లక వీచే గాలి మెల్లమెల్లక విరిసే వెన్నెల, చల్ల చల్లక వీచే గాలి మెల్లమెల్లక విరిసే వెన్నెల, అందాలము నవనందనాలతో సుందరాంగు కను విందు చేయరావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, రాతకేలిలో తేలియాడరానన్నది రాత్రి, ఈ పున్నమి రాత్రి, పున్నమి రాత్రి, రాత్రి, ఈ ముద్దుల రాత్రి. ఆకా కా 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 ఆకా కా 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 ఆకా కా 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 ఆకా కా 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 ఆకా కా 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 ఆకా కా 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 కా. ఆకాశంలో హంసలమై హాయిగా ఎగిరే జంతలమై అలా అలా కులాసాల లేచిపోదామా, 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 తేలిపోదామా.
మా అమ్మ.
ఏడు వాడు ఎవడే తాళంలో పాడేది? ఓరి నీ ఎద్దును పగలగోయ కదరా, నీ ఎద్దును పగలగోయ. కోసేస్తే పదోళ్ళకి సరిపోతా. నీ బతుకు జడ. వాడు చూడండి అంత చక్కగా పాడుతున్నాడు. ఇప్పుడు దా కమ్మగా సంగీతం పాడి ఏం పాటు పాడుతున్నాడు చూడండి. ఒరేయ్, ఈసారి నా కొంపలో కనపడితే నా ఎడంకాలు చెప్పుతో కొడతాముండా కొడక. నీ బతుకు జడ, నీ కళ్ళు పుడిపోను, నీ కాళ్ళు ఎరగా, నీకు పక్షవాతం పుట్ట, నేను తీసుకెళ్ళి వాగులో పెట్ట. మరి ఖచ్చితంగా నీకు ఎయిడ్స్ రోగం వచ్చిపోతావు పోర నువ్వు.
దేశంలో ఎంతోమంది మహానుభావులు చనిపోతున్నారు, కానీ ఈ శ్రీహరి ముండకు చావు లేకుండా ఉన్నది. ఓయే బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఎంత బుగ్గైనదేమయ్యా! దివ్యస్థలంబగు తిరుపతి కొండను, దివ్యస్థలంబగు తిరుపతి కొండను కోతి మూకను బాదు కొలిపినావు. తత హంసతూలికా తల్పంబునందు చెడు నల్లుల సృష్టి చేసినావు. ప్రీతిలో పడు గులాబీ చెట్టులను వాడి జడుముళ్ళు సృజించినావు. ప్రభుల మందిర ప్రాంగణముల ప్రభుల మందిర ప్రాంగణముల మూర్ఖవేత కత్తులను కల్పించినావు. సౌఖ్యముల కాకరములైన సానయుండ్ల సౌఖ్యముల కాకరములైన సానయుండ్ల విటుల నెత్తురు పీల్చడి వేశ్యమాతలను మహాపిశాచములు కాపుంచినావు గదరా. కృతగాను నీ తల్వి కాలిపోను. ఆ ఆ ఆ ఓ దైవమా ఇది న్యాయమా, ఓ దైవమా ఇది న్యాయమా, ఏమి కానున్నదో నా భావి జీవిత గమ్యము, నా భావి జీవిత గమ్యము. ఓ దైవమా. క్షణ క్షణమే బ్రతుకు అణువణువి తనువు, క్షణ క్షణమే బ్రతుకు అణువణువి తనువు, కలవరమై కలకలమై. క్షణ క్షణమే బ్రతుకు అణువణువి తనువు, కలవరమై కలకలమై, కలత మిగిలి పోయనే, కన్నీరే నాకు మిగిలినే, కన్నీరే నాకు మిగిలినే. ఓ దైవమా ఇది న్యాయమా, ఏమి కానున్నదో నా భావి జీవిత గమ్యము, నా భావి జీవిత గమ్యము. ఓ దైవమా. వేశ్యాగృహమే దేవాలయమని వేశ్య పొందునే శాశ్వతమనుకొని, వేశ్యాగృహమే దేవాలయమని వేశ్య పొందునే శాశ్వతమనుకొని, నమ్మి చెడితిరా ఓ నరుడు, నమ్మకు వేశ్యను.
పామరుడా నమ్మకు వేసెను పామరుడా. ఓ దైవమా ఇది న్యాయమా, ఏమి కానున్నదో నా భావి జీవిత గమ్యము, నా భావి జీవిత గమ్యము. ఓ దైవమా ఇది న్యాయమా, ఇది న్యాయమా?